ఒకప్పుడు జర్నలిస్టులు అంటే బాగా రెస్పెక్టబుల్ పీపుల్. ఎందుకంటే ఏదైనా సబ్జెక్ట్ మీద బాగా అవగాహన ఉండేది. స్థానిక అంశాలు కావచ్చు, రాష్ట్ర, దేశ, అంతర్జాతీయ అంశాల మీద కూడా ఫుల్గా అవగాహన ఉండేది. వాళ్ళకు తెలియని అంశం మీద బాగా క్షుణ్ణంగా తెలుసుకునే ప్రయత్నం చేసేవాళ్ళు. అన్ని ఇవంతా కనుక మంచి ఎడ్యుకేటెడ్ బాగా ఉండేవాది జ్ఞానం అనేది. ఇప్పుడు జర్నలిస్టులు, రిపోర్టర్లు అనబడే వాళ్ళు చూస్తే అసలు నిజంగానే అదే రవ్వంత జ్ఞానం ఉండదు. అసలు ఏమంటే మనం నిన్ననే మాట్లాడుకున్నాం, ఆడెవడో యాత్ర 2 డైరెక్టర్ని వాడు అడిగినటువంటి ప్రశ్న చూసి అరే వీడే జర్నలిస్టా వాడిని కాదు, మనం చాలా మందిని చూస్తే అదే ఫీలింగ్ కలుగుతుంటుంది. అదేదో ఈ మధ్య ఏమంటారు, జర్నలిస్ట్ అని అంటే ఏదో మైక్ పట్టుకొని పిచ్చి పిచ్చిగా మాట్లాడేయాలి. ఎవరైనా కావచ్చు, ఫీమేల్ కావచ్చు, మేల్స్ కావచ్చు. ఇంకా కొందరికైతే ఇంకా అందమే ప్రధాన అంశమేమో ఇందులో స్క్రీన్ మీద కనిపించాలి అంటే. ఇంకా దీని గురించి మాట్లాడుకుంటే పెద్ద సబ్జెక్టులేండి. కింది స్థాయిలో ఉండే వాళ్ళు కాదు, కొంచెం పై స్థాయిలో ఉండే వాళ్ళకు కూడా అసలు జ్ఞానం అనేది లేకుండా, కనీసం మినిమం అవగాహన కూడా లేకుండా కొన్ని అంశాల మీద ఎంత దారుణంగా ఉంటారు అనడానికి తాజాగా తెలుగుదేశం పార్టీ పత్రిక మళ్ళీ దానికి బ్యానర్ కట్టి ఈసీలో దొంగలు పడ్డారట. ఈసీలో దొంగలు పడ్డారని ఎలక్షన్ కమిషన్లో అదేందో జగన్మోహన్ రెడ్డి గారి టీం వాళ్ళు మొత్తం ఆ సర్వర్ని యాక్సెస్ చేసి పాత డేటా కూడా తీసేసుకుంటుంది, 2020, 21, 22 డేటా కూడా తీసేసుకుంటుంది అని చెప్పి రకరకాలుగా ఈ కథనాలు రాస్తే నాకు ఆశ్చర్యం అనిపించింది. అసలు ఎలక్షన్ కమిషన్లో మినిమం ప్రోటోకాల్ ఏంటి, ప్రొసీజర్ ఎట్లా ఉంటుంది, అసలు ఆ పాత డేటా ఎవరి దగ్గర ఉంది, ఆ పాత డేటా భద్రపరచడం కోసం ప్రస్తుతం ఏ విధానాన్ని కేంద్ర ఎన్నికల కమిషన్ అవలంబిస్తుంది, కనీస అవగాహన ఉండదా? లేకపోతే తెలుసుకోవచ్చు కదా, చదువుకోరా, ఇంట్రెస్ట్ ఉండదా? కనీసం ఎంత టైం అస్సలు లేకపోయినా అరే రాత్రి అర్ధరాత్రి పూటైనా కాసేపు ఏదైనా ఒక బుక్ చదివి, ఎంతో కొంత పడుకునే ముందైనా కాసేపు ఏదైనా ఒక బుక్ చదువుదాం అని చెప్పి ఇప్పటికీ అనిపిస్తూ ఉంటుంది, ఎంత టైం లేనప్పుడు కూడా. అలాంటిది వీళ్ళు ఒక కథనాలు రాసి బ్యానర్ హెడ్డింగ్లు అచ్చుగుద్ది ఆ జనాలకు వదిలిపెట్టేస్తున్నారు అని అంటే, జనాల్లోకి పంపుతున్నారంటే అది అవగాహన అనేది ఉండదా? నేర్చుకోరా? ఈసీలో దొంగలు పడతారా? పాత డేటా జగన్మోహన్ రెడ్డి టీం దొంగలిస్తుంది ఎట్లా? అదంతా కనుక కేంద్ర ఎన్నికల కమిషన్ దగ్గర ఉంటుంది కదా, వాళ్ళ సర్వర్లో ఉంటుంది కదా. అసలు రాష్ట్ర ఎన్నికల కమిషనర్కి, రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారికి ఆ డేటా కావాలి అన్న కేంద్ర ఎన్నికల కమిషన్ని అడగాలి కదా, అడగాలి. లేదు మరి రాష్ట్ర ఎన్నికల కమిషన్ దగ్గర ఏముంటుంది, స్టేట్ ఎలక్షన్ కమిషన్ దగ్గర ఏముంటుంది? ఫైనల్గా ఓటర్ల డేటా అనేది ఇంకేమైనా మార్పు చేర్పుల కోసం ఏమైనా అప్లై ఫారాలు పెట్టుకుంటేనో ఇటువంటిది 2-3 రకాల డేటా ఉంటుంది, అంటే పాత డేటా ఉండదు అంతా ఆ కేంద్ర ఎన్నికల సంఘం సర్వర్లు సైబర్ నిబంధనలు పాటించుకుంటూ సేవ్ చేసింటారు. ఇక రాష్ట్రం దగ్గర ఇది ఉంటుంది. ఆ డేటా మీరు అడిగినా నేను అడిగినా కాసింత ఏమంటారు డబ్బులు దానికి కావాల్సిన ఖర్చుల కింద ఇస్తే వాళ్ళు ఇస్తారు కదా ప్రింట్అవుట్లు, లేకపోతే దాంట్లో ఏమంటారు ఒక హార్డ్ డిస్క్. మొన్న అన్ని రాజకీయ పార్టీలు కనుక వాళ్ళు హార్డ్ డిస్క్లు ఇచ్చారు కదా, ఆ డేటా ఏడైనా ఉంటుంది కదా, మీకు కానీ ఉంటుంది. మీరు వెళ్ళి ఎత్తుక్కోండి, మీ పేరు ఏంది, మీ నాయన పేరు ఏంది, మీ ఊరి పేరు ఏంది, మీ పోలింగ్ బూత్ ఏంది, మీ ఊర్లో ఎన్ని ఓటర్లు ఉన్నారు, వీళ్ళు ఉన్నారా వీళ్ళు లేరా, మీరు ఎత్తుకోండి. పబ్లిక్ డొమైన్లో ఉన్న డేటానే. దాన్ని పబ్లిక్ డొమైన్లో ఉన్న డేటా తీసుకోవాలంటే దొంగతనం చేయాలా? వీళ్ళు చెబుతున్నారు 21, 22 డేటా కూడా జగన్ టీం దొంగతనం చేసింది. ఎట్లా అంటే కేంద్ర ఎన్నికల కమిషన్ వీళ్ళు కొన్నారా? అది అంతేనా వీళ్ళు చెప్పదలుచుకున్నది? కొంటేనే వస్తుంది. రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారికి రాదబ్బా స్వామి, అదొక ప్రొసీజరు. ఆయనకు కావాలన్న కేంద్రాన్ని అడగాలి, కేంద్ర ఎన్నికల కమిషన్ని. ఎట్లా రాస్తారు ఇట్లాంటి డేటా, ఇట్లాంటి న్యూస్ ఎట్లా రాస్తారు నిజంగా? ఎలా how అయితే how ఎట్లా పాసిబుల్ ఇదంతా? అంటే మీ పత్రికలు చదివే వాళ్ళు అంత పిచ్చోళ్ళ మీ దృష్టిలో? వాళ్ళను మనుషులుగా కూడా చూడరా, అస్సలు చూడరా? అరే ఇంత మనం రాస్తున్నాం అనుకున్నప్పుడు ఒక ప్రొసీజర్ ఏంటి, ఒక ప్రోటోకాల్ ఏంటి, ప్రస్తుతం సిస్టమ్ ఎట్లా వర్కౌట్ అవుతుంది, అవన్నీ లేకుండా జర్నలిజంలో ఎందుకు? ఇవన్నీ లేకుండా జర్నలిజంలో ఎందుకు? ఏదో అడ్డదిడ్డమైందంతా కనుక ప్రచారం చేసుకోవాలి, అడ్డదిడ్డమైందంతా కనుక స్ప్రెడ్ చేయాలనుకుంటే ఆ ఫేస్బుక్లోనో ఇన్స్టాలోనో ఒక కొన్ని అకౌంట్లను క్రియేట్ చేసుకోండి రా అయ్యా. లేకుంటే ఆ జూనియర్ ఆర్టిస్టులను ఏమన్నా రిక్రూట్ చేసుకొని వాళ్ళతో ఏమైనా కనుక రీల్స్ చేయించి తప్పుడు ప్రచారం చేసుకోండి. దానికి జర్నలిజం అని, పత్రికలని, టీవీ ఛానల్ ఏంది అయ్యా ఇదంతా లొల్లి ఇంత దారుణంగా? అరే పాసుగుల. దీని మీద రాష్ట్ర ఎన్నికల సంఘం కూడా తీవ్రంగా స్పందించింది. ప్రజలు నమ్ముతున్న ప్రజాస్వామ్యాన్ని మీరు బలహీనం చేద్దామనుకుంటున్నారా? ఎన్నికల సమగ్ర వ్యవస్థను దెబ్బతీద్దామనుకుంటున్నారా? అసలు ఏంటి ఆ రాతలు, ఎట్లా పాసిబుల్ అవుతుంది? ఎవరు ఎవరు దొంగతనం చేస్తారు? ఎక్కడి నుంచి దొంగతనం చేస్తారు? మా పరిధిలో లేని డేటా ఎట్లా తీసుకుంటారు? తెలియకపోతే తెలుసుకోవాలి కదా. ఇదంతా మంచిది కాదు. మీ లిమిట్స్ మీడియా కదని చెప్పి పిచ్చి పిచ్చిగా రాయకండి అని చెప్పి రాష్ట్ర ఎన్నికల కమిషన్ కూడా స్పందించింది దీని మీద. అరే నీ పాసుగుల, అరే ఎట్లా రాస్తారు ఇంత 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 కళాకారులు? ఏమో ఏమైనా రాస్తారు. రాజశేఖర రెడ్డి గారి సోదరి దళితుల్ని పెళ్లి చేసుకుందంటారు అని తప్పుడు కూతలు, తప్పుడు రాతలు. జగన్ బహిరంగ సభల్లో పోతున్నా కూడా ఆ వాక్వేలో నడిచేటప్పుడు కానీ చుట్టూ అవే పెట్టుకున్నారు, తెరలు పెట్టుకొని పోతున్నారు అంటున్నారు. అన్ని తప్పుడు రాతలే. ఇంత దారుణంగా ఇద్దరు అయ్యా నిజంగా కళాకారులు, కళాకారులు. అరే నీ పాసుగల.